Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class sixty ఎయిట్లో ఈరోజు మనం nine to twelve years baby girl యొక్క నైరా కుర్తీని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ నైరా కుర్తీని స్టిచ్ చేసుకోవటానికి ఏ మెజర్మెంట్స్ కావాలి, డయాగ్రామ్స్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది నేను tailoringcourse class sixty సెవెన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఆ వీడియోని చూసి మీరు మీ మెజర్మెంట్స్తో నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈ నైరా కుర్తీని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను one point five meters cotton ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ని యూస్ చేస్తున్నాను. దానికోసం ఒక హాఫ్ మీటర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. అండ్ కుర్తీకి బోర్డర్స్లో లేస్ని జాయిన్ చేయడం కోసం ఇక్కడ ఈ గోల్డ్ కలర్ లేస్ని తీసుకున్నాను. ఈ నైరా కుర్తీ యొక్క టోటల్ లెంత్ మనం థర్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. అందులో బాడీ పార్ట్ యొక్క లెంత్ మనకి ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకోవాలి. సో ఇక్కడ టోటల్ లెంత్లో నుంచి బాడీ పార్ట్ యొక్క లెంత్ని మైనస్ చేసుకుంటే మనకి బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అనేది వస్తుంది. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ కోసం ట్వంటీ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ముందుగా మనం బాడీ పార్ట్ని లైనింగ్ పీస్ మీద కట్ చేసుకుందాం. ఇక్కడ నేను టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఇది మనకి ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఎంత తీసుకోవాలి అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ మన చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత ఉంది, సెవెన్ ఇంచెస్. ఇక్కడ మనం మార్జిన్ ఎంత పెట్టుకుంటున్నాం, వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. అంటే seven plus one point five eight point five inches. అంటే ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చేలా తీసుకోవాలన్నమాట. అదే సింగిల్ పీస్ అనుకోండి, eight point five plus eight point five ఎంత, సెవెంటీన్ ఇంచెస్. సో మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది సెవెంటీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం సెవెంటీన్ ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క విత్ తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కన్నా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకోసం. అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది మనం ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే సెవెంటీన్ ఇంచెస్కి ఒక త్రీ ఇంచెస్ కలుపుకుంటే బ్యాక్ పార్ట్ యొక్క విత్ మనం ట్వంటీ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం ఈ ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్యాబ్రిక్ని. పెట్టుకున్న తర్వాత మనం ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మన హుక్స్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవడానికి మార్జిన్ కోసం అనమాట. మనం ఎక్స్ట్రా తీసుకున్న ఫ్యాబ్రికే ఇది. మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ ని డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ని పెట్టుకునేటప్పుడు మనం ఈ one and half inch mark చేసుకుని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కి లోపలికి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ని ప్లేస్ చేసుకుని ఇప్పుడు దీని మీద మనం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మన బాడీ పార్ట్ యొక్క లెంత్ ట్వెల్వ్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ అనేది థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నా అంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ ట్వెల్వ్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ని బై టూ చేసుకుంటే సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ అనేది ఎంత పెట్టుకుంటున్నామో దాని మీద డిపెండ్ చేసుకుని షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కుర్తీకి బ్యాక్ నెక్ అనేది ఫైవ్ ఇంచెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అంటే మనం ఫైవ్ ఇంచెస్ బ్యాక్ నెక్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్లో నుంచి zero point four inches reduce చేసుకుని తీసుకోవాలి. అంటే మన షోల్డర్ ఇక్కడ యాక్చువల్గా సిక్స్ ఇంచెస్ కదా, ఆ సిక్స్ ఇంచెస్లో నుంచి zero point four inches reduce చేసుకుంటే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వస్తుంది. మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ కోసం ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం ఈ పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని ఇంక్లూడ్ చేసుకోకూడదు. అంటే ఈ కింద నుంచి మనం ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవటానికి ఫార్ములా is మనం చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై ఫైవ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by five చేస్తే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలిపి మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునే లైన్ ఉంది కదా, ఇక్కడ మనం చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches, అందులో ఫోర్త్ పార్ట్ సెవెన్ ఇంచెస్. మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా కిందన మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ waist round twenty six inches, twenty six ఇంచెస్లో fourth part six point five inches. టేప్ని ఈ విధంగా పెట్టుకొని మనం సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్జిన్ కోసం ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. మీకు మార్జిన్ కావాలంటే టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా is మన chest round divided by twenty four చేసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by twenty four చేసుకుంటే వన్ పాయింట్ వన్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఈ కార్నర్లో టేప్ని ఈ విధంగా పెట్టుకుని వన్ పాయింట్ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్ని కలుపుతూ మనం కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతుని తీసుకోవాలి. ఇక్కడ మనం ట్వంటీ ఎయిట్ సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నాం, అంటే ఇది స్మాల్ సైజ్ అనమాట. మనం స్మాల్ సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ లోతు తీసుకోవటానికి మనం zero point seven five inch లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని zero point seven five inch లోపలికి మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ లైన్లో మిడ్ పాయింట్ ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి.
ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by twelve చేసుకోవాలి. ఇక్కడ మన chest round twenty eight inches divided by twelve చేసుకుంటే టూ పాయింట్ త్రీ ఇంచెస్ వస్తుంది. సో మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని నెక్ విత్ కోసం టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డెప్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డెప్త్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీకు మీకు ఎంత నెక్ డెప్త్ కావాలో మీరు అంత నెక్ డెప్త్ని మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లో మీరు మీకు నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ స్లోప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్లోప్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ నెక్ డెప్త్ని బట్టి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ మనం డీప్ నెక్ పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కుర్తీకి బ్యాక్ నెక్ అనేది ఫైవ్ ఇంచెసే పెట్టుకుంటున్నాను, అంటే అది డీప్ నెక్ కాదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది మనం ఈ ఆర్మ్ హోల్ సైడ్ డ్రా చేసుకోవాలి. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని మనం ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ వన్ ఇంచ్ ఎందుకు మార్క్ చేసుకున్నాం అంటే మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనకి సైడ్లో డ్రెస్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకుని షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ లైన్స్ మీద మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కటింగ్ అనేది చేసుకునేటప్పుడు ఆర్మ్ హోల్ని కట్ చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని అప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ని ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ లోతుని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ని ఫ్రంట్ ఆర్మ్ హోల్ లోతుని కట్ చేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ని సైడ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకుని మనం ఆల్రెడీ నెక్ విడ్త్ని కట్ చేసుకున్నాం కదా, అక్కడ చిన్న మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ యొక్క డెప్త్ కోసం ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న బాక్స్ షేప్లో మీకు నచ్చిన నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ షేప్ని కూడా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఇది మనకి బ్యాక్ పార్ట్. ఇక్కడ మనం ఏ విధంగా అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి.
ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ బాటమ్ పార్ట్ కోసం నేను టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అనేది మనకి ట్వంటీ త్రీ ఇంచెస్. దానికి మార్జిన్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకుని మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ కోసం ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా బాటమ్ పార్ట్ యొక్క విత్ అనేది ఇక్కడ నేను థర్టీ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ కోసం టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కుర్తీకి పఫ్ స్లీవ్స్ని స్టిచ్ చేసుకుంటున్నాను. మనం పఫ్ స్లీవ్స్ని కటింగ్ చేసుకునేటప్పుడు బేసిక్ నార్మల్ స్లీవ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసుకొని మనం పఫ్ స్లీవ్స్ అనేది కటింగ్ చేసుకుంటాం. మన ఛానల్లో tailoring course class sixty five and sixty సిక్స్లో పఫ్ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఒక్కసారి ఆ వీడియోని చూస్తే పఫ్ స్లీవ్స్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ వీడియోని అప్లోడ్ చేశానని మీకు ఇక్కడ పఫ్ స్లీవ్స్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు.
ఈ విధంగా మనం nairakurti యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన ఈ మెజర్మెంట్స్తో కటింగ్ చేసుకుంటే nine to twelve years baby గర్ల్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ nairakurti యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.